గ్రామంలో ప్రతి వార్డులో తిరుగులేని అభివృద్ధి చేస్తాడు జయనాగేశ్వర రెడ్డి. ప్రజల దగ్గరకు పోయినప్పుడు గర్వంగా తల ఎత్తుకొని మీరు పోయి ఈ ప్రాజెక్టు కానీ, ఈ రోడ్డు కానీ, ఈ అభివృద్ధి కానీ జరిగిందంటే మన కూటమి ప్రభుత్వంలో, మన తెలుగుదేశం హయాంలో జరిగిందనేది తప్ప ఇంకా వేరే ఆలోచనే ఉండదు. ఆర్డిఎస్ రైట్ కెనాల్, నేను అందరికీ ఎన్నో రకాలుగా మా తండ్రి గురు రాఘవేంద్ర ప్రాజెక్టు గురించి మాట్లాడిన రోజున చల్లకొల్లూరులో సంత రావడము, గురు రాఘవేంద్ర ప్రాజెక్టు రావడము రెండూ ఒకటే అని చెప్పి హేళన చేశారు మా తండ్రి గారిని. నేను ఆర్డిఎస్ రైట్ కెనాల్ గురించి మాట్లాడితే అదే మాటలే 30 ఏళ్ల తర్వాత కూడా నా మాట్లాడుతున్నారు నన్ను కూడా. ఎక్కడొస్తుంది ఈ ప్రాజెక్టు? చాలా మంది ధర్నాలు చేయడానికి, పోరాటాలు చేయడానికి గొడ్డళ్ళు పట్టుకొని బార్డర్ దగ్గర నాయకుల్ని, రైతుల్ని రెచ్చగొట్టి ఆర్డిఎస్ రైట్ కెనాల్ని వాడుకున్నారు తప్ప ఆ ప్రాజెక్టుని చేయాలా, శాంక్షన్ చేసుకురావాలని ఎవరూ ఆలోచించలే. మరి 1986 కోట్లతో, 2000 కోట్లతో నిజమైన రాయలసీమ బిడ్డల మగాడిలా నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వంలో జగన్ గవర్నమెంట్ ఏం చేసింది? రివర్స్ టెండరింగ్ మీద ఆ ప్రాజెక్టు నాశనం చేసింది. మరి అందుకే మొన్న చూశారు, మనం సంబరాలు చేసుకున్నాం. సామాన్యమైన సంబరాలు కాదు అవి. ఎందుకంటే మన జీవితాల్లో, మన రైతుల కుటుంబాల్లో వెలుగు నింపేటువంటి జీవనాడి ఆర్డిఎస్ రైట్ కెనాల్. ఈ రోజు నేను మాట్లాడే ప్రతి మాట ఒక రైల్వే ప్రాజెక్టు, రైల్వే లైన్ కానీ, ఒక రోడ్డు కానీ, ఒక ఔటర్ రింగ్ రోడ్ బైపాస్ కానీ, ఆర్డిఎస్ రైట్ కెనాల్ కానీ, టెక్స్టైల్ పార్క్ కానీ, ఇవన్నీ శాశ్వతంగా మన ప్రాంతానికి మామూలు కాదు, మన బిడ్డలకు, మన భవిష్యత్ తరాలకు 30-40 ఏళ్లకు మంచి చేసేటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు. అవన్నీ కూడా ఈరోజు మొన్ననే మన ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లు కూడా ఆమోదం చేసి ముందుకు పోవడం జరిగింది. నేనేమి కోరుతున్నానంటే, ఈ అభివృద్ధి యజ్ఞం మనం చేస్తున్నాం. నా శక్తి ఉన్నంత వరకు, నాకు బలం ఉన్నంత వరకు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ముఖ్యమంత్రి వర్యుల ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి ఆశీస్సులతో, నాకున్న స్పెషల్ క్వాలిఫికేషన్, నేను ఒట్టి ఎమ్మెల్యేని కాదు, నాకున్న స్పెషల్ క్వాలిఫికేషన్ ఏమంటే బివి మోహన్ రెడ్డి కొడుకు అనేది ఒక స్పెషల్ క్వాలిఫికేషన్. ఎక్కడికి పోయినా ఎట్లా పనులు చేసుకురావాలి, ఏ రకంగా నిధులు రాబట్టాలి, చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఏ రకంగా ముందుకు పోవాలనేది మోహన్ రెడ్డి కొడుకు తెలిసినంత ఎవరికి తెలియదని చెప్పి నేను గర్వంగా తెలియజేస్తా ఈ మాట.